భారతీయుల అతి ముఖ్య పండుగలలో వినాయక చవితి ఒక ముఖ్యమైన పండుగ. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్నం శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని అన్ని గ్రామాల్లో వినాయక చవితి పర్వదనాన్ని ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలోని ఆలయాల వద్ద గణేశుని విగ్రహాలను ఏర్పాటు చేసి పూజలు నిర్వహించగా, కొమరోలు పట్టణంలో మొత్తం ఆరు చోట్ల గణేష్ మండపాలు, విగ్రహాలను ఏర్పాటు చేసి విశేష పూజలు నిర్వహించారు. కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారి నాలుగు రోడ్ల కూడలి వద్ద ఉన్న వినాయక స్వామి ఆలయంలో శనివారం రాత్రి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని గణేష్ని దీవెనలు పొందారు. ఈరోజు గణేశుడి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే రజక కాలనీలోను, శివాజీనగర్లోను, రైస్ మిల్ సమీపంలో గణేశుడు భక్తుల నుండి విశేష పూజలు అందుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి మాట్లాడుతూ, కైలాసానికి శివుడు వస్తున్న సమాచారంతో సంతోషించిన పార్వతీదేవి తలస్నానం చేయడానికి నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి జీవం పోసి ఆ బాలుడిని ద్వారం వద్ద కావలి నుంచి స్నానానికి వెళ్ళగా ఆ సమయంలో పరమశివుడు రావడం, బాలుడు అతనిని అడ్డుకోవడం, ఆగ్రహించిన పరమశివుడు బాలుని శిరచ్ఛేదనం చేయడం, తర్వాత విషయం తెలుసుకున్న పార్వతీదేవి బాలుడు గురించి వివరించగా పరమశివుడు గజాసురుని శిరస్సుకు అతికించి బాలుడిని బతికించడం, అప్పటి నుండి ఆ బాలుడు గణనాథుడిగా ప్రసిద్ధి చెందాడని పండగ విశిష్టతను వివరించారు. ప్రకాశం జిల్లా మార్క్